ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం నవంబర్ 25వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీ జీవితానికి పెద్ద మలుపు రాబోతుంది. అది ఏంటి? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశివారు ఈరోజు తమ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపును ఎదుర్కోబోతున్నారు. ఈ మలుపు కేవలం ఆర్థికంగా మాత్రమే కాకుండా భావోద్వేగపరంగా కూడా ఒక పెద్ద మార్పును సూచిస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఒక పరిణామం ఈరోజు నెరవేరవచ్చు. అది ఉద్యోగం కావచ్చు, ప్రేమ సంబంధం కావచ్చు, లేదా కుటుంబంలో ఒక నిర్ణయం కావచ్చు. ఏదైనా సరే ఈరోజు మీ జీవితం కొత్త దిశలో సాగుతుంది. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితిలో గణనీయమైన మార్పులు కనిపిస్తాయి. మీరు కొంతకాలంగా ఎదురుచూస్తున్న డబ్బు రావచ్చు, లేదా ఒక కొత్త ఆదాయ మార్గం తెరుచుకోవచ్చు. పెట్టుబడులు పెట్టినవారు ఈరోజు లాభం పొందే అవకాశముంది. కానీ కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. స్నేహితులు లేదా బంధువుల ప్రలోభాలకు లోనవ్వకండి. మీకు నమ్మకం ఉన్నవారితో మాత్రమే ఆర్థిక విషయాలు పంచుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకోని ఆర్థిక సహాయం కూడా లభించవచ్చు. అది కుటుంబ సభ్యుడు, స్నేహితుడు లేదా గతంలో మీరు సహాయం చేసిన వ్యక్తి నుండి రావచ్చు. ఇక ప్రేమలో ఉన్న తులారాశివారు ఈరోజు ఒక కొత్త మలుపును చూడబోతున్నారు. చాలా కాలంగా తగాదాలు, అపార్థాలు ఉన్నవారికి పరిష్కారం దొరుకుతుంది. మీ భాగస్వామి మీపై నమ్మకం పెంచుకోవచ్చు. ప్రేమలో కొత్త దశ ప్రారంభమవుతుంది. అవివాహితులకు ఆకర్షణీయమైన వ్యక్తి పరిచయమవుతారు. ఈ పరిచయం భవిష్యత్తులో ప్రేమ బంధానికి దారితీసే అవకాశం కూడా ఉంది. కుటుంబ విషయాల్లో కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు మీ చిత్తశుద్ధి, సహనం ద్వారా సమస్యలను సులభంగా పరిష్కరించగలుగుతారు. పెద్దవారి సలహాలు ఈరోజు చాలా ఉపయోగపడతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త అవసరం. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు కొత్త అవకాశాలు లభించవచ్చు. మీ పనితీరు ఉన్నతాధికారుల దృష్టిలో పడుతుంది. మీరు పెట్టిన కృషి ఫలితాలు కనిపిస్తాయి. గతంలో చేసిన ప్రయత్నాలు అప్పుడు ఫలించకపోయినా ఈరోజు వాటి ఫలితాలు మీ వైపుగా తిరుగుతాయి. వ్యాపారవేత్తలు ఒక కొత్త ఒప్పందం లేదా భాగస్వామ్యాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. ఈ ఒప్పందం మీ వ్యాపారానికి వృద్ధిని తీసుకుని వస్తుంది. కానీ కొత్త వ్యక్తులతో ఒప్పందాలు చేసేటప్పుడు న్యాయపరమైన అంశాలను సరిగ్గా పరిశీలించండి. ఇక ఆరోగ్య పరిస్థితిని చూస్తే సాధారణంగా బాగానే ఉంటుంది. అయితే చిన్న తలనొప్పి, ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు తలెత్తవచ్చు. ఉదయం యోగాసనాలు చేయటం లేదా ప్రాణాయామం చేయటం ద్వారా మీరు శక్తివంతంగా ఉండగలుగుతారు. ఆహార నియమాలు పాటించండి. నీటిని ఎక్కువగా తాగటం ఈరోజు చాలా అవసరం. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత జీర్ణ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి తేలికపాటి ఆహారం తీసుకోవటమే మంచిది. ఇక విద్యార్థులకు ఈరోజు ఒక ప్రేరణాత్మక రోజనే చెప్పుకోవాలి. మీరు చదువులో ముందడుగు వేయవచ్చు. కొత్త ఆలోచనలు వస్తాయి. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించగలుగుతారు. అయితే స్నేహితుల దృష్టి తప్పిస్తే చిన్న పొరపాట్లు జరగవచ్చు. కాబట్టి ఫోకస్డ్గా ఉండండి. యువతకు కొత్త కెరియర్ అవకాశాలు లభించవచ్చు. ఇంటర్వ్యూలు, పరీక్షలు, ప్రాజెక్టులు అన్నీ విజయవంతంగా సాగుతాయి. ఈరోజు శుభ రంగులు వచ్చేసి నీలం లేదా తెలుపు. శుభ అంకె వచ్చేసి 6. శుభ సమయం వచ్చేసి మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించటం అత్యంత శుభదాయకం. ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే జీవితంలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు మీకిచ్చే సందేశం ఏమిటంటే, తులారాశివారు ఎప్పుడూ కూడా సమతుల్యతకు చిహ్నం. ఈరోజు కూడా అదే మీకు రక్షణ కవచమవుతుంది. ఒక పెద్ద నిర్ణయం తీసుకునే సమయం ఇది. భయపడకండి. మీ మనసు చెప్పే మాట వింటే సరిపోతుంది. మీరు చేసే ఒక స్మార్ట్ నిర్ణయం మీ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకుని వెళ్తుంది. ఈరోజు మీరు ఎదుర్కొనే చిన్న మార్పులు భవిష్యత్తులో పెద్ద విజయాలుగా మారుతాయి. ఈరోజు తులారాశి వారికి జీవితాన్ని మార్చే రోజు. కొత్త ఆరంభాలు, కొత్త అవకాశాలు, కొత్త ఆశలు మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. మీరు నమ్మకంతో ముందుకు వెళితే విజయమే మీ సొంతమవుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.